లోపల బ్యారెల్ తీయాలరా. ఆ పక్క వేస్ట్ ఉంది చూడు, ఆ వేస్ట్ బాగా దగ్గరికి తీ.
నేను ఫోన్ చేయాలా? నేను అసలు ఫోనే వాడిని ఎలాంటి చేస్తాను సమాధానం చెప్పలేము.
కాదు, మాధవరెడ్డిది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రామన్నపాలెం మీదుగా ఈ వేస్ట్ బండ్లు తరలించడం జరిగింది. ఈ వేస్ట్ బండ్ల ద్వారా గ్రామస్తులకి చాలా అనారోగ్య సమస్యలు ఏర్పడ్డాయి. ఇప్పటికే పది ఇరవై సార్లు వాళ్ళని ఆపు ఆపి వెనక్కి పంపించడం జరిగింది. అట్లా కాకుండా వాళ్ళు మీరేం చేసుకుంటారు చేసుకోండి, మేము వేస్ట్ బండ్లు తిప్పే తిప్పేదే అన్నట్టు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. మా ఊరు దయాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలాసార్లు ఈ బండ్లు ఆపడం జరిగింది. అతని మాట కూడా కొద్దిగా విలువ లేకుండా చేసి ఇట్లా చేస్తూ ఉన్నారు. దీని ద్వారా గ్రామస్తులందరూ కలిపి ఈరోజు ఇక్కడ వచ్చి ఈ బండ్లకు అనేది మేము ఆపడం జరిగింది. ఇంక నుంచి అయినా ఈ బండ్లు ఇటు రాకుండా మా గ్రామస్తుల్ని ఆరోగ్యాన్ని కాపాడతారని పోలీసు పోలీసు వాళ్ళు కూడా దీని నుంచి దీని చర్యలు తీసుకొని దీన్ని ఆపాలని మేము గ్రామస్తుల తరపున కోరుకుంటా ఉన్నాం.